అట్లే.
అట్లనే అయ్యి అత్తలేదు, చిన్నగా మలిసి పెట్టు.
వస్తుంది.
ఇంకా ఇంకొక మలక అట్లా. ఆ చేత
ఈ చెయ్యి ఇట్లా పట్టుకో.
ఎత్తున్నాయి, వస్తున్నాయి. వత్తు ఇక. అయ్యో, చినిగిపోతుందమ్మా.
పట్టుకో పట్టుకో.
లోడ్ అయినాయి బండ్లు, రెండు బండ్లు.
అయ్యో,
ఎల్లుండి తాత పోయి ఆడ ఫిట్ చేయించి వస్తుండు.
ఇది
నీళ్ళు గిట్ల పట్టుకోవాలంటే ఈడ గేట్ కాడ పట్టుకోవచ్చు మంచిగా. అయిపోయిందా? ఇప్పుడు మనకి లోడ్ వచ్చేసి లాంగ్ చిలాగు ఇక్కడ నుంచి నవగాంకి
వెరీ గుడ్.
మనకి లోడింగ్ అయితే తొందరనే అయింది, కానీ మనకు మూడు రోజులు ట్రాఫిక్ జామ్ అక్కడ ఇరికి ఇరికి లేట్ అయిపోయింది. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి రెండు రోజులు మూడు రోజులు
ఇంకో ఇంకో ఇంకో
హాయ్ ఫ్రెండ్స్
టైం పట్టింది.
అయ్యి.
అందరికి, ఇగో మా అమ్ములకి వచ్చిన బర్త్డే బర్త్డేకి వచ్చినాయి అన్నీ వేసుకుంటుంది గల్లగొర్రెలా.
మామూలుగా అయితే లోడింగ్ అయితే చాలా ఫాస్ట్గా వెళ్తాయి, కానీ మనకు వచ్చేటప్పుడే ట్రాఫిక్ అంతా జామ్ అయ్యి బండ్లు అటు నుంచి పోయేటి అని ఇటు నుంచి వచ్చేటి, ఇక్కడ వాళ్ళు మూడు రోజులు ఆగాల్సి వస్తుంది, అక్కడ వాళ్ళు మూడు రోజులు ఆగాల్సి వస్తుంది.
కొట్టదు గట్టిగా, పలుకుతుంది.
కింద పడిపోతుంది.
రోడ్లు అన్నీ అట్లనే ఉంటుంది కాబట్టి ఎంత వర్క్ చేసినా కొండ కూలిపోవడం, రోడ్డు మీదకి రావడం, మట్టి రావడం, క్లియర్ చేయడం.
కొట్టదురా. ఇంకో
వర్షాలు వచ్చినప్పుడు మొన్న మూడు రోజులు వర్షాలు వచ్చి అంతా ఆగమాగమైనాయి రోడ్లన్నీ.
ఉండని, అట్లనే ఉండని.
ఇంతకుముందుకు స్టార్ సిమెంట్లో లోడ్ చేసుకున్నాం, మొన్ననో బ్లాక్ టైగర్ పోయినాం సిమెంట్ లోడ్కి.
అవన్నీ అలా
ఇది వచ్చేసి కొత్తది, ఫస్ట్ టైం వచ్చినాయి వీళ్ళకి టాప్ సిమెంట్ అని చెప్పేసి.
అవన్నీ ఎవరు ఇచ్చిళ్ళు పైసలు?
నేనే ఇస్తాను.
అవన్నీ ఎన్ని?
వెయ్యి. పట్టురా. ఈ చెయ్యి, ఈ చెయ్యి.
అమ్మా, వెయ్యి రూపాయల
అయ్యి అన్నీ దెబ్బ తాకుతుంది.
కొత్త నోట్లు మళ్ళా ఇవి.
అవి కూడా ఇస్తావా ఇంకా?
సపరేట్గా ఇవన్నీ ఇది ఒకటి ఎత్తే అయిపోతాయి కదా, అవన్నీ వేసే బదులు చిల్లర ఉండని అయిపోయినా
అవి ఐదు వందలే ఉన్నాయి.
అయితే మీ తీరాదు. వెయ్యి రూపాయలు గిఫ్ట్లా అమ్ములుగా గుండు బాస్.
నేను పెట్టిస్తాగు.
చూడండి ఫ్రెండ్స్, మా అమ్ములు ఎట్లా వేస్తుందో. పలగొట్టకు.
ఎన్ని వేసినావు ఇప్పటివరకు?
అవి ఎన్ని ఉన్నాయని లెక్క పెట్టుకున్నావు నువ్వు ఫస్ట్?
అరే ఇవి రెండు వేలు కాదే.
అన్నీ ఒక్కొక్కటి ఇస్తాను, వాళ్ళ పడ్డాయి అంటే రానే రావు మళ్ళా.
పట్టుకో.
<laughs> మరి
నాలుగు వేసినావారా?
అయ్యి అనుకుంటే ఇస్తాను.
ఆగు, ఆగు, ఆగు.
మూడు నాలుగు ఐదే ఉన్నాయి. అందుకే ఫస్ట్ ఇది ఒకటి వేస్తే అయిపోతుంది అన్నీ అంటే.
బాక్స్ నింపేసుకుంటా అంది మా అమ్ములు చూడండి.
ఇప్పుడు వాళ్ళకి పెడతావారా?
అవుతుంది అందుకే వానికి ఉంది.
ఆగు ఆగు, నేను ఇస్తా, నేను ఇస్తా నీకు, నువ్వే
అది ఒకటి ఏదో చినిగిపోయింది ఉండే అని అన్నావు, అదేనా?
ఈ చేయి పట్టుకోరా, ఈ చేయి పెళ్ళికి పోతున్నావుగా.
అవైతే మంచిగా పడతాయి బిల్లులు.
చూసేయి మంచిగా. అందులో కనబడతలేవా?
కళ్ళు కనబడతలేవు.
టక్క టక్క వేయాలి.
వన్ టూ లెక్క పెట్టు. One two three four.
Concentration పెడతాను మళ్ళీ.
పెట్టు, చీపిరి చీపిరి అయింది అన్నీ దులిపేసుకుంటున్నాను అర్జెంటు.
చిల్లరే వంద రూపాయలు ఈ చిల్లరే వంద రూపాయలు ఉంది.
ఆ? ఇంకెక్కడో ఉండే చిల్లర అలా సెల్ఫ్లా
తేపో
నూరు రూపాయల ఏమో ఉండే.
తేపో.
వత్తుతాంది అలా వేసి.
పట్టు పట్టు పట్టు. ఎయ్యి
అమ్ములు మంచిగా దున్నున్నావు చూడు. నిన్న శిలువని క్యాబ్ తీసుకొచ్చినాక నీకు
ఎయ్యి
ఒక్కొక్కటి పట్టుకో.
ఎయ్యి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేయాలి.
వాళ్ళకి పడతలేవు అసలే అని అంటే ఇంకా
నేను ఇస్తా పాటు.
చూడు, అన్న ఒకసారి వేయాలని ఆతృత.
అది అవి వెయ్యవి అట్లేస్తారా
డబ్బు నిండిందా?
మరి? అందుకే ఒక్కొక్కటి వేయమని చెప్పేది. అది అది
చెట్లలో కూడా మనకు అసలు పొగలు ఎంత కనిపిస్తూనే లేవు. లోపల నుంచి ఇట్లా బయటకు వస్తున్నాయి మేఘాలు.
అలా పడతలేదు.
ఇక మనం ఇందాక వచ్చినప్పుడు అక్కడ మేఘాలు కనపడ్డాయి కదా, ఈ పొగ మంతే మేఘాలు లాగా కనిపిస్తున్నాయి మాకు అక్కడంతా.
ఇటు ఇటు రాదు మళ్ళీ, వద్దు. రాదు రాదు రాదు, సన్ లేదు.
ఇటు నేతుంది నేతుంది అది
చాలా ఎక్కువ ఉండేస్తుంది
అది రాదే,
పడతలేరు అలా.
ఈ మేఘాల పైన.
అది రాదు.
రాకుండా ఇది పలగొడతావు, ఎట్లా తెస్తావు మళ్ళా?
రోడ్డు అనేది కనిపించనే కనిపించదు. ఈయనే ఉంటాయి బాగా.
ఇది పడతలేదు.
ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడ సైడ్ ఈ వెదర్కి మేఘాలు బాగా కనిపిస్తాయి మాకు.
వద్దు, పడంది ఇడిచిపెట్టి రాదే.
ఇంకా
పడేటి రాదు, దొడ్డుకున్నది.
మేఘాలను దాటుతూ పోతున్నాం మనం ఇప్పుడు. కొండ మీదనే ఉన్నాం ఇక. మాకు మేఘాలు కిందికి పోతే ఇవన్నీ కనపడతాయి.
ఇంకా నీ ఇత్త వెయ్యి అలా.
డాడీ ఇచ్చేటి రాదమ్మా.
కొండ నుంచి అట్లా పెట్టుకొని పోవాలి, ఎందుకంటే అవతలంగా బండ్లకి కనిపించదు బండి వస్తున్నట్టు కూడా.
అమ్ములు
మనకు కూడా అవతలంగా వచ్చే బండ్లు కూడా కనిపించవు. కార్లు అయితే బుర్ర ఉరుకొస్తాయి. బండి వస్తుంది తెల్ల బండి, అది మబ్బులంగా వస్తుంది.
హాయ్ చెప్పినావా అమ్ములు అందరికి? ఓ అమ్ములు.
సాఫ్ రోడ్ కూడా కాదా మళ్ళీ, గుట్టల మీద టర్నింగ్ల రోడ్డు. ఆ.